హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికన్నా ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ పచ్చడి కోసం నేను ఒక కేజీ టమాటాలు, బాగా మాగిన టమాటాలు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి తడి అనేది ఏమి లేకుండా తీసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక అర్ధ గంట సేపు ఆరబెట్టాను. తర్వాత టమాటాలని ఇలా ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇందులోకి మనం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చింతపండు అనేది బాగా పులుపు ఉన్నట్లయితే కొంచెం తక్కువ తీసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఎలాంటి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయకుండా మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలని అలాగే చింతపండు కూడా వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఏం కదపకుండా ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. సో రెండు నిమిషాల తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. సో వాటర్ అనేది ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టమాటాలోంచి వచ్చే వాటర్తోనే మనకు టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. సో మనం మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది. అలాగే ఫ్లేమ్ కూడా మీరు మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. సో ఇలా మెత్తగా మనకు టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము ఆవపొడి అనేది ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. సో మనకి ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. మనకు ఫ్లేవర్ అనేది టమాటా పచ్చడి ఈ ఫ్లేవర్తో అనేది మనకు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇవి బాగా వేయించుకోండి. వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు టమాటా మగ్గిందేమో ఒకసారి చూద్దాము. సో ఈ విధంగా మనకి దగ్గ మనకు బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని, కొన్ని వెల్లిపాయ రెబ్బలు వేసుకొని నేను ఒకసారి కలుపుకున్నాను. ఇవి మీరు యాడ్ చేసుకున్నా చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చేసుకోకుండా పర్లేదండి, పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో ఇది మీరు చల్లారిన తర్వాత మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుకర్రతోటైనా మెత్తగా మీరు మెదుపుకోవచ్చు. సో వేడిగా ఉన్నప్పుడే నేను పప్పుకర్రతోటి మెత్తగా అయితే మెదిపేసుకుంటున్నాను. సో ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద గరిట ఉప్పుని అలాగే ఒకటిన్నర కారంని యాడ్ చేసుకున్నాను. కొలత ప్రకారం అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవపొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా లేదంటే మీరు ముందుగా మిక్సీకి ఇదంతా కలుపుకొని మిక్సీకైనా పట్టుకొని మీరు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. సో ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మీరు టేస్ట్ అయితే చూసుకోండి. స్పూన్ తీసుకొని మనకు ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే మీరు మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇలా అంతా వేసుకున్న తర్వాత మనము ఇందులోకి పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఈ కప్పుతోటి ఒకటిన్నర కప్పు అయితే ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ నార్మల్ ఆయిలే తీసుకుంటున్నాను నేనైతే, గోల్డ్ డ్రాప్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. సో ఇక్కడ మీరు ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చండి. సో ఇవి బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాతనే మనం టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. సో బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా మిశ్రమాన్ని అంతా కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఆయిల్ అంతా కూడా బాగా పట్టే విధంగా మనం కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలండి. వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదు. బాగా ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అంతా కూడా బాగా పట్టేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలి. సో చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడికించుకోండి. సో ఈ విధంగా మనకు ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో చూసారు కదా, మనకి టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ వస్తుందన్నమాట. సో చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ టైం ఎవరైనా చేస్తున్నా కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు వీడియో నచ్చినది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.